Welcome to basics news. స్థానిక కార్మికులకు ఉపాధి కల్పించాలి. త్వరలో పూడూరు గోదాముల కార్మికులతో సమావేశం. గతంలో డబ్బులు వసూలు చేసి పని కల్పిస్తామని హామీ ఇచ్చిన ప్రతి కార్మికునికి ఉపాధి కల్పించాలి. గొంగళ్ల రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్, జోగులాంబ గద్వాల. గద్వాల మండలంలోని పూడూరు దగ్గర ఉన్న గోదాములలో పని కల్పిస్తామని పూడూరు, ఎర్రవల్లి, జమ్మిచేడు, మేలచెరువు, జంగంపల్లి, కొండపల్లి తదితర గ్రామాలలో సుమారు ఆరు వందలకు మందికి పైగా నలభై వేల నుండి లక్ష రూపాయల దాకా స్థానిక గోదాములు ప్రారంభమైతే అందరికీ పని కల్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేశారని, ప్రస్తుతం వీరికి కాకుండా వేరే రాష్ట్రానికి సంబంధించిన వారికి ఉపాధి కల్పించారని అన్నారు.
పరిస్థితుల్లో పుస్తెలమ్మి ఒకరు, అప్పు చేసి ఒకరు, అప్పు చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కూడా మాకు శాశ్వతంగా ఒక ఉపాధి లభిస్తుంది అనేటువంటి ఆశతో ఆ రోజు అందరూ కూడా అమౌంట్ కట్టి దాదాపు ఆరు వందల మంది కార్మికులకు మాకు పని కల్పిస్తున్నటువంటి వీళ్ళందరూ చెప్పడం వల్ల ఆరు వందల మంది పైగా అమౌంట్ డబ్బులు వసూలు చేయడం జరిగింది. తర్వాత ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి యాజమాన్యము మరొకరికి అమ్ముకోవడము, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎప్పుడైతే గతంలో వాళ్ళ వారి దగ్గరనే ఉండడం వల్ల అప్పటిదాకా ఇబ్బంది పెట్టని వారు ఎప్పుడైతే ఇంకొకరు కొనడంతో ఆ ఇది కొనడము, ఇంతమందికి పని కల్పిస్తారు, ఇంతమందికి పని లభిస్తుందనో లేకుంటే ఇంకేమైనా ముడుపులా అనేక రకాల కారణాలతో అనేక రాజకీయ వ్యక్తులు కూడా ఇబ్బందులు పెట్టి కేసుల చుట్టూ కేసులు రకరకాలుగా ఆ యజమాన్యాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి. తర్వాత ఉన్నటువంటి యాజమాన్యము లీగల్ గా అన్నిటినీ సరిచూసుకొని న్యాయ ఇబ్బందులను అన్నింటినీ కూడా దాటుకొని ఓ పదిహేను రోజుల క్రితం ఓపెన్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఎవరి ఎవరి ఆధ్వర్యంలో అయితే నడుస్తుందో ఆ యాజమాన్యం కూడా ఆరు వందల మందికి పని కల్పించాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి మేము నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆ గోదాములను పరిశీలించడానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం దృష్టికి మేము తీసుకెళ్తే వారి యొక్క ఇబ్బందులను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వారిని మేము ఎందుకోసం అంటే ఆరు వందల మందికి అక్కడ పని కల్పించాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వారు అక్కడ ప్రైవేట్ అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి బీహార్ చెందిన వాళ్ళు కూడా పనిలో పెట్టుకుంటే గతంలో ఉన్నటువంటి వారు మీరు కదా పైసలు వసూలు చేస్తే మేము కాదండి వసూలు చేసింది, గతంలో ఉన్న వారు వసూలు చేసినారని వాస్తవ విషయాలు చెప్తే ఎవరు వసూలు చేసినప్పటికీ స్థానికులకు అవకాశం కల్పించాలా? ఆ రోజు భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఈ గోదాములు వస్తే మా బతుకులు బాగా అవుతుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆరేడు గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపు రెండు వేల కుటుంబాలకు ఉపాధి లభిస్తుంది. రోజు ఒక రెండు వందల లారీలు లోడింగ్ అన్లోడింగ్ చేయడం వల్ల ఒక నాలుగు వందల డ్రైవర్లు, క్లీనర్స్, ఆ తర్వాత ఓనర్స్, లారీ ఓనర్స్ అందరూ కూడా వాళ్ళకు కూడా ఆర్థికంగా వాళ్ళకు కూడా ఒక ఉపాధి దొరుకుతుంది. అట్లాగే అక్కడ ఉన్నటువంటి చిరు కార్మికులకు కూడా టీ హోటల్ కావచ్చు, చిన్న చిన్న దుకాణాలు కావచ్చు, వాళ్ళకు కూడా ఉపాధి లభిస్తుంది. అట్లాగే అక్కడ పెట్రోల్ బంక్ ఒకటి నడుస్తుంది.
ఒక వెయిటింగ్ వెయిట్ వెయిట్ చేసే ఏదైతే అది ఉంటుందో దాని అది నడుస్తుంది. అనేక రకాలుగా దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు వేల కుటుంబాలకు ఉపాధి లభించే ఆ ప్రైవేటు గోదాము లోపల కొంత రాజకీయ శక్తులు ప్రవేశించి, ఎందుకోసం అంటే ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఇట్లా ఒక పెద్ద వ్యవస్థ మా ఉంటే మా చేతిలో ఉండాలా, లేకపోతే ఎవరి చేతిలో ఉండొద్దు, ఆ పని పని దొరకడం ఇష్టం, ఉపాధి దొరకడం ఇష్టం లేదో, మరి వారి ముడుపుల మీద ఉన్నటువంటి ప్రేమతోనూ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినట్టు వాళ్ళు కూడా దృష్టికి తీసుకొస్తే మేము ఒకటే చెప్పడం జరిగింది, లీగల్ గా అన్ని కరెక్ట్ ఉంటే మాత్రము అది మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత. లీగల్ గా అన్ని కరెక్ట్ ఉండి అన్ని మీరు ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ఫాలో అవుతున్నారో అవన్నీ ఉన్న ఉన్నప్పుడు పరిస్థితులు ఎవరికి భయపడకుండా మీరు ముందుకెళ్ళొచ్చు. కానీ అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఉపాధి కల్పించకపోతే నడిగడ్డ పోరాట సమితి పోరాడుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి కార్మికులు కొంతమంది వచ్చి కలవడం జరిగింది. అన్న మళ్ళీ ఏదో అనేక రకాలుగా ఇట్లా చేస్తున్నారు కదంటే అట్లాంటిది ఏం లేదు, ఖచ్చితంగా మీ వెనక మేము ఉంటాం, స్థానికులకి ఉపాధి మీ అందరికీ ఉపాధి కల్పించేటట్లా నడిగడ్డ పోరాట సమితి మీ తరఫున నిలబడుతుంది అని చెప్పేసి ఈ రోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు వచ్చినారు ఈ రోజు. అన్న త్వరలోపల నేను ఏమంటున్నా అంటే త్వరలోపల వీళ్ళందరూ కూడా ఒకటి హామీ ఇస్తున్నాం, అందరితో దాదాపు ఆరు వందల కుటుంబాలతో త్వరలోపల అక్కడనే ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. వీళ్ళకి వెంటనే ఒక యూనియన్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒక యూనియన్ ఏర్పడితే వీళ్ళ మధ్య ఐక్యమత్యం వస్తుంది, అనేక రకాలుగా బెనిఫిట్స్ వస్తాయి, అనేక రకాల వీళ్ళకు ఒక శాస్త్రంగా ఒక పని కల్పించే వాళ్ళం అవుతాము, ఉపాధి కల్పించే వాళ్ళు అవుతాము. కాబట్టి ఇవన్నీ కూడా డిమాండ్ యాజమాన్యం ముందు పెడతాం. అవసరమైతే సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ రోజు వీళ్ళకి ఈ రకంగా చేసినారు కాబట్టి ఖచ్చితంగా చేయాలనేటువంటి ఆ ఖచ్చితంగా ఈ సమస్యను కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. మేము ఈ రోజు ఉన్నటువంటి యజమాన్యాన్ని కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆరు వందల మందికి పని కల్పించాలా, స్థానికేతరులను తీసుకోవద్దు, వీళ్ళందరికీ పని కల్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో రైల్వే ట్రాక్ వస్తే ఇంకా పని పెరుగుతుంది, అక్కడ ఇంకా కూడా పని పెరిగే అవకాశం ఉంటుంది, ఇంకా కూడా వాళ్ళకు కూడా లేబర్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తాం, వీళ్ళందరికీ కూడా ఒకటే త్వరలోపల కార్మికులు ఎవరైతే ఉన్నారో మొత్తం మొత్తం ఆరు వందల మంది పైగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. వాళ్ళ సమస్యలు వింటాం, వాళ్ళ కోసం వాళ్ళ ఐకమత్యం కోసం వాళ్ళ యూనిటీ కోసం ఒక యూనియన్ ఏర్పాటు చేయాలా, వాళ్ళ యజమాన్యాన్ని కూడా కోరుతాం. ఖచ్చితంగా కూడా ఈసారి ఈ మాత్రం కూడా ఈ కార్మికుల తరఫున నడిగడ్డ పోరాటం ఖచ్చితంగా నిలబడి పోరాడుతుంది, ప్రశ్నిస్తుంది. త్వరలోపల ఒక మూడు నాలుగు రోజుల లోపల అక్కడనే కూడా కార్మికులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాము. అన్న మా సమస్య ఇది ఉందని చెప్పేసి వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కారం చేసేటట్లు నడిగడ్డ పోరాట సమితి నిలబడుతుందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.